అసలు ఎందుకంటే మనకన్నా మన పూర్వీకులు, మన ఋషులు మునులు చాలా గొప్పవారు.
హ్మ్.
వారిచ్చినటువంటి మనకిచ్చినటువంటి వేదాలు, వేదాంగాలు, పురాణాలు, జ్యోతిష్శాస్త్రం అన్నీ కూడా చాలా గొప్పవి. ఇవి మనం అర్థం చేసుకోకపోవడం వల్ల అందులో ఉన్నటువంటి సమస్యలు ఇదవుతున్నాయని అందరికీ అర్థమయ్యేటట్టుగా సరళంగా ప్రతి నేను రాసిన పుస్తకాలు తెలుగులో, ఆంగ్లంలో కూడా ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
నేను ప్రపంచ తొలి ఆంగ్ల పంచాంగకర్తని.
ఓహో!
అలాగే నేను వాస్తు పుస్తకం కూడా the basic basics of వాస్తు శాస్త్రాన్ని వాస్తు శాస్త్ర ఫర్ కామన్ మ్యాన్ అని రాశాను.
హుహు.
అలాగే నా ఇంగ్లీష్ పంచాంగం కూడా the great south Indian పంచాంగం, చిలకమర్తి పంచాంగం అని ఇంగ్లీష్లో, అది ప్రపంచంలో తొలి ఆంగ్ల పంచాంగం.
హ్మ్.
దానికి అనేక అవార్డులు, వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇలాంటివి కూడా వచ్చేది వరకు.
హ్మ్.
ఈ రకంగా నేను పుస్తకాలన్నీ తెలుగులో, ఆంగ్లంలో చేసి ఇవన్నీ ఉచితంగా Chilakamarthi dot com, South Indian astrology dot ఓఆర్జీలో అందరికీ ఉచితంగా పెట్టాము. ఇవన్నీ ఎందుకంటే మన సనాతన ధర్మం అందరికీ తెలియాలి
హ్మ్. హ్మ్.
ఉచిత. అది ఇప్పుడు కాకపోయినా ఒక పదేళ్ల తర్వాత అయినా ఇరవై ఏళ్ళ తర్వాత అయినా దీన్ని మనం మూలాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ పుస్తకాలు చదువుకున్నప్పుడు వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఇవన్నీ రాయడం జరిగింది.
హుహు. హ్మ్.
ఇలా నా ప్రస్థానం చేసుకుంటూ ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా దాంట్లో నా వంతుగా నేను చేయగలిగే చేస్తున్నాను.
హ్మ్. హుహు.
ప్రస్తుతం ఢిల్లీలో ఉద్యోగం చేసుకుంటున్నాను, ఢిల్లీలో స్థిరపడి ఉన్నాను.
ఓకే. ఓకే. హుహు.
ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాత్రం హైదరాబాదు, రాజమండ్రి.
ఇప్పుడు ఢిల్లీలో ఉద్యోగంలో ఉన్నారా? వ్యాపారంలో ఉన్నారా మీరు?
నేను ఢిల్లీలో మొన్నటి దాకా ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీలో నేను వైస్ ప్రెసిడెంట్గా పనిచేసేవాడిని.
హ్మ్.
నేను రెండు గవర్నమెంట్ కంపెనీలో పనిచేసి గవర్నమెంట్ కంపెనీలో రిజైన్ కూడా చేశాను.
హుహు. హ్మ్.
అవంతిక గ్యాస్ అని, ఎంఎన్జీఎల్ అని, రెండు కూడా గెయిల్, హెచ్పిసిఎల్, గెయిల్ బీపీసీఎల్ జాయింట్ వెంచర్లు ఇవి.
హుహు. హ్మ్. హుహుహు.
మంచి గవర్నమెంట్ కంపెనీలు అక్కడ పనిచేసి బయటకు వచ్చి ఇప్పుడు నేను సిజిడిఎస్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఆయిల్ అండ్ గ్యాస్ సంబంధించిన నేను ఒక ఇంజనీరింగ్ కంపెనీ, నా సొంత కంపెనీ పెట్టుకుని ఢిల్లీలో నేను పని చేసుకుంటున్నాను.
హుహు. హుహు. హుహు.
ఎందుకంటే నేను ప్రవృత్తిగా, అంటే వృత్తి నాది ఆయిల్ అండ్ గ్యాస్, దీని మీద సంపాదన ఏమీ లేదు.
హుహు. హుహు.
అయితే ఇది జ్యోతిష్ శాస్త్రం ఇవన్నీ కూడా నాకు పూర్వజన్మ సుకృతము.
హ్మ్.
అలాగే నేను చదువుకున్నటువంటి చదువు దానికి గురువులకి సనా సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడానికి.
మొత్తానికి సనాతన ధర్మ ప్రచారాభిలాష అనేటువంటిది మీ వృత్తి.
అది కూడా కాకుండా మనకి ముఖ్యంగా ఈ విషయంలో నేను తిరుపతి దేవస్థానం వారికి రుణపడి ఉంటాను.
హ్మ్.
అలాగే భద్రాచల దేవస్థానానికి, ఈ రెండు దేవస్థానానికి నా జీవితాంతం ఎందుకు రుణపడి ఉంటానంటే, తెలంగాణలో ఉన్నటువంటి భద్రాచల దేవస్థానం వారు నాకు సంస్కృతాన్ని నేర్పి, జ్యోతిషాన్ని నేర్పి, నన్ను ఒక ఇవన్నీ నేర్పినటువంటి వారు వారు మా గురువు గారు అయినటువంటి ఎస్టీజీ శ్రీమన్నారాయణాచార్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా తిరుపతి దేవస్థానంలో పోలా భాస్కర్ గారు, వీరంతా ఆయన జేఈఓ, మాజీ జేఈఓ, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు కూడా ప్రస్తుతం, వీరంతా కూడా ఏంటంటే నేను చేసినటువంటి ఈ పుస్తకాలకి వాటికి చాలా ఆదరణ ఇవ్వడం.
హుహు. హ్మ్. హ్మ్.